కర్ణుడి పూర్వజన్మ గురించి మీకు తెలుసా? కర్ణుడు అతని పూర్వజన్మలో దంభోద్భవ అనే రాక్షసుడు. అతను సూర్యుడికి తపస్సు చేసి సహస్ర కవచ కుండలాలను అంటే వెయ్యి కవచాలను వెయ్యి కుండలాలను వరంగా పొందుతాడు. ఆ వరంతో రాక్షసుడు విశ్వాన్ని తన గుప్పిట్లో ఉంచుకుంటాడు. అతన్ని ఓడించాలంటే వెయ్యి సంవత్సరాలు ఘోర తపస్సు చేసి ఆ రాక్షసుడితో యుద్ధం చేస్తే ఒక కవచాన్ని ఒక కుండలాన్ని మాత్రమే ధ్వంసం చేయగలుగుతారు. ఇంకా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచ కుండలాలు ఉంటాయి. మళ్లీ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి ఆ రాక్షసుడితో యుద్ధం చేస్తే ఇంకో కవచము కుండలము పోయి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కవచ కుండలాలు ఉంటాయి. ఇలా ఆ రాక్షసుడిని వధించలేమని శ్రీ మహావిష్ణువు నరనారాయణులుగా జన్మించి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి ఒకరి తర్వాత ఒకరు వెళ్లి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అలా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచ కుండలాలను నాశనం చేస్తారు. మిగిలిన ఆ ఒక్క కవచ కుండలంతో ఆ రాక్షసుడు తర్వాతి జన్మలో కర్ణుడిగా జన్మించి ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి తన కవచ కుండలను దానమడిగితే లేదనకుండా దానం చేస్తాడు. నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడిని వధిస్తారు.